Hi friends, welcome to my channel Educare.
ఈ వీడియోలో నేను రాబోయే టెట్ మరియు డిఎస్సిలను దృష్టిలో పెట్టుకొని గతంలో అడిగినటువంటి ప్రశ్నలను విశ్లేషణ చేస్తూ వీడియోల రూపంలో మీకు అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు సిరీస్ రూపంలో అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో ఎడ్యుకేషనల్ సైకాలజీ అనగా విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం సబ్జెక్ట్ సంబంధించి గతంలో అడిగినటువంటి ప్రశ్నలను డిస్కషన్ చేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి మరియు ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరియు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్తే,
మొదటగా వికాస సూత్రాల ప్రకారం క్రింది వానిలో సరికానిది అని అడిగాడు. ఇందులో ఆప్షన్లు చూసినట్లయితే 1 వికాసాన్ని ప్రాగుక్తీకరించగలం, 2 వికాసంలో అన్ని దశలలో ఒకే రకంగా ఉంటుంది, 3 వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, 4 వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఇందులో క్వశ్చన్లో సరికానిది అని అడిగినాడు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ అనేది 2 అవుతుంది. అంటే వికాసం అనేది అన్ని దశలలో ఒకే రకంగా ఉండదు, వివిధ దశలలో వేరువేరుగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే స్త్రీ పురుషులలో గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందే దశ అని అడిగాడు. ఆప్షన్స్ చూసినట్లయితే 1 ఉత్తర బాల్య దశ, 2 యవ్వనారంభ దశ, 3 పూర్వ వయోజన దశ, 4 ఉత్తర కౌమార దశ. దీనిలో సరి అయిన సమాధానము 2 యవ్వనారంభ దశ. యవ్వనారంభ దశ అనగా ప్యూబర్టీ. ఈ యవ్వనారంభ దశలోనే స్త్రీ పురుషులలో గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందుతాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే
స్కఫోల్డింగ్
అనే పదాన్ని ఉపయోగించిన వారు అని అడిగాడు. ఆప్షన్ చూసినట్లయితే 1 పియాజే, 2 కోల్బర్గ్, 3 వైగాట్స్కీ, 4 నోమ్ చోమ్స్కీ. దీనిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఆప్షన్ 3 వైగాట్స్కీ. వైగాట్స్కీ అనే ఆయన స్కఫోల్డింగ్ అనే పదాన్ని మొదటగా ఉపయోగించాడు. అని నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే బండూరా ప్రకారము అనుకరణ అభ్యసనంలోని మొదటి సోపానము అని అడిగాడు.
ఆప్షన్స్ చూసినట్లయితే 1 ధారణ, 2 అవధానం, 3 నిష్పాదన, 4 పునరుర్బలనం.
దీనికి కరెక్ట్ సమాధానం వచ్చి 2 అవధానం. పరిశీలన అభ్యసనంలో 4 సోపానాలు ఉంటాయని బండూరా ప్రతిపాదించాడు. అవి 1 అవధానము, 2 ధారణ, 3 చలన పునరుత్పాదన లేదా చలన ప్రత్యుత్పానం లేదా నిష్పాదన, నాలుగోది ప్రేరణ లేదా
పునర్బలనం.
కాబట్టి సరైన సమాధానము 2 అవధానము అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది వానిలో కౌమార దశ లక్షణము అని అడిగారు. ఆప్షన్ చూసినట్లయితే 1 ఉద్వేగ అస్థిరత లేకపోవడం, 2 సంఖ్యా భావన ఏర్పడడం, 3 నాయకారాధన, 4 ప్రజ్ఞ వికాసం మందకొడిగా జరగడం. దీనికి సరైన సమాధానము ఆప్షన్ 3 నాయకారాధన. కౌమార దశలో ఎక్కువగా నాయకారాధన అనేది మనము చూస్తుంటాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పెళ్ళి అనే అంశమును గురించి ఆలోచిస్తున్నప్పుడు అప్రయత్నంగానే పెళ్లి పందిరి, బంధువులు మొదలైనవి గుర్తుకు రావడం ఏ రకమైన ఆలోచన అని అడగడం జరిగింది. ఇందులో ఆప్షన్ చూసినట్లయితే 1 సమైక్య ఆలోచన, 2 విభిన్న ఆలోచన, 3 నిర్దేశిత ఆలోచన, 4 సంసర్గ ఆలోచన. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 4 సంసర్గ ఆలోచన. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పీటర్ శాండిఫర్డ్ ప్రకారము మూర్తిమత్వాన్ని నిర్ధారించే బౌద్ధిక సామర్థ్యమని అడిగాడు. ఆప్షన్స్ చూసినట్లయితే 1 స్మృతి, 2 ఆలోచన, 3 ప్రజ్ఞ, 4 సృజనాత్మకత. దీనిలో సరైన సమాధానం వచ్చి ఆప్షన్ 3 ప్రజ్ఞ. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సరళ సైకిల్ తొక్కడంలో మంచి అనుభవం ఉంది. ఆమె మోటార్ సైకిల్ నడపడంలో ఈ అనుభవం ఉపయోగపడింది. దీనికి గల కారణం ఏమి అని అడగడం జరిగింది. ఆప్షన్లు చూసినట్లయితే 1 ధనాత్మక బదిలీ, 2 రుణాత్మక బదిలీ, 3 శూన్య బదిలీ, 4 ద్విపార్శ్వ బదిలీ. దీనికి సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 ధనాత్మక బదిలీ. మునుపు నేర్చుకున్నది తర్వాత నేర్చుకునేదానికి ఉపయోగపడితే అది ధనాత్మక బదిలీ అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే నిరక్షరాస్యులకు నిర్వహించే పరీక్ష ఏది అని అడిగాడు. ఆప్షన్స్ చూసినట్లయితే 1 ఆర్మీ జనరల్ క్లాసిఫికేషన్ పరీక్ష, 2 భాటియా ప్రజ్ఞామాపని, 3 వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞామాపిని, 4 వెక్స్లర్ వయోజనుల ప్రజ్ఞామాపని అని ఇవ్వడం జరిగింది. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 భాటియా ప్రజ్ఞామాపని. ఇది నిరక్షరాస్యులకు నిర్వహించే పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చికిత్సా పద్ధతి అని ఈ పద్ధతికి మరో పేరు కలదు అని అడిగాడు. ఆప్షన్ చూసినట్లయితే 1 వ్యక్తి అధ్యయన పద్ధతి, 2 ప్రయోగ పద్ధతి, 3 పరిచ్ఛేదన ఉపగమం, 4 అనుదైర్ఘ్య ఉపగమం. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 వ్యక్తి అధ్యయన పద్ధతి. దీనినే కేస్ స్టడీ మెథడ్ అని కూడా అంటారు మరియు క్లినికల్ మెథడ్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందినది అని అడగడం జరిగింది. ఆప్షన్ 1 సహజీకరణ, ఆప్షన్ 2 గ్రహించడం, ఆప్షన్ 3 ప్రతిస్పందించడం, ఆప్షన్ 4 మూల్యాంకనం. ఇందులో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 సహజీకరణ అనగా న్యాచురలైజేషన్. మానసిక చలనాత్మక రంగంలో ఉన్నటువంటి సోపానాలను మనం ఇంపాన్ అనేటటువంటి ఒక కోడ్తో గుర్తుపెట్టుకోవచ్చు. ఇందులో వరుసగా imitation, manipulation, precision, articulation, naturalization అనే సోపానాలు వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 3 సంవత్సరాల వయస్సులోపు పిల్లలలో ఏర్పడే భావన ఏమిటి అని అడగడం జరిగింది. ఆప్షన్ చూసినట్లయితే 1 రంగు భావన, 2 స్థల భావన, 3 ఆకార భావన, 4 సమయ భావన. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి 3 ఆకార భావన. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే నీడను చూసి దయ్యమని భావించుట ఏమిటి అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 భ్రమ, 2 హైపోమానియా, 3 విభ్రమ, 4 పెరినాయియా. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి 1 భ్రమ. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మెండల్ సూత్రాలను ప్రయోగపూర్వకంగా నిర్వహించి గుర్తుంచుకోవడం అనేది ఈ రకమైన స్మృతికి ఉదాహరణ అని అడిగాడు. 1 దీర్ఘకాలిక స్మృతి, 2 తార్కిక స్మృతి, 3 క్రియాత్మక స్మృతి, 4 నిష్క్రియాత్మక స్మృతి. ఇందులో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 క్రియాత్మక స్మృతి.
ఇక్కడ ప్రయోగాత్మకంగా చేసి గుర్తుపెట్టుకుంటున్నాడు కాబట్టి ఇది క్రియాత్మక స్మృతి కిందికి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మొత్తం పరిస్థితికి ప్రాముఖ్యతనిచ్చిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 నియత క్రమశిక్షణ సిద్ధాంతం, 2 సమరూప మూలకాల సిద్ధాంతం, 3 ట్రాన్స్పోజిషన్స్ సిద్ధాంతం, 4 సామాన్యీకరణ సిద్ధాంతం. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సాంఘిక అభ్యసన సిద్ధాంతమునకు వర్తించనిది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 అనుకరణ ద్వారా అభ్యసనం, 2 పరిశీలన ద్వారా అభ్యసనం, 3 అనుభవపూర్వక అభ్యసనం, 4 నమూనా అభ్యసనం. దీనికి సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 అనుభవపూర్వక అభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అభ్యసనంకు సంబంధించి సరి అయిన నిర్వచనము అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 అభ్యసనం స్థిరమైనది, 2 అభ్యసనం గమ్యాన్ని నిర్దేశించి ఉంటుంది, 3 అభ్యసనంలో వైయక్తిక భేదాలు ఉండవు, 4 అభ్యసనం తాత్కాలిక మార్పు. ఇందులో సరి అయిన సమాధానం 2 అభ్యసనము ఒక గమ్యాన్ని నిర్దేశించి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రయత్నాల సంఖ్య పెరిగే కొలది అభ్యసనంలో కనబడే తప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా తగ్గే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 ఆరోహణ, 2 అవరోహణ, 3 లాక్షణిక, 4 ఎస్ రకపు అభ్యసన వక్రరేఖ. ఇందులో సరైన సమాధానము ఆప్షన్ 2 అవరోహణ అభ్యసన వక్రరేఖ. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే శిశువులో మానసిక శారీరక పరిపక్వత పొందే కొద్దీ భావ ప్రకటనలో పరిపక్వత ఏర్పడుతుందని చెప్పిన వారు. ఆప్షన్స్ చూసినట్లయితే 1 మెక్లిలాండ్, 2 మైకేవర్, 3 జెర్సీల్డ్, 4 క్రో అండ్ క్రో. ఇందులో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 జెర్సీల్డ్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి దండనను తప్పించుకోవడం కోసం నేర్చుకోవడం అనేది ఏ రకమైన ప్రేరణ అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 సాధన ప్రేరణ, 2 సృజనాత్మక ప్రేరణ, 3 అంతర్గత ప్రేరణ, 4 బహిర్గత ప్రేరణ. ఇందులో సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 బహిర్గత ప్రేరణ. శిక్షల కోసమో లేకపోతే బహుమతుల కోసమో నేర్చుకోవడం అనేది జరిగితే అది బహిర్గత ప్రేరణ కిందకి వస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే టర్నర్ సిండ్రోమ్ అనేది ఏ రకమైన కారకం అని అడగడం జరిగింది. ఇందులో ఆప్షన్స్ చూసినట్లయితే 1 పరిసర కారకం, 2 చలన కారకం, 3 భౌతిక కారకం, 4 జన్యుపరమైన కారకం అని ఇవ్వడం జరిగింది. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 జన్యుపరమైన కారకం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే టిఎక్స్టి ఫైల్ ఫార్మాట్ అర్థం ఏమిటి అని అడగడం జరిగింది. ఇచ్చినటువంటి ఆప్షన్లు చూసినట్లయితే 1 ప్లేన్ టెక్స్ట్ ఫైల్, 2 text map file, 3 text XML file, 4 place text XML file. ఇందులో సరైన సమాధానం option 1 plain text file. Next question చూద్దాం. NEP 2020 ప్రకారం విద్యా స్థాయిలు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూస్తే 1 5+3+4+3, 2 3+5+3+4, 3 5+3+3+4, 4 5+4+3+3. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 5+3+3+4. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అంతర్జాతీయ బాలల హక్కుల పరిరక్షణ దినం ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 నవంబర్ 14, 2 November 20, 3 November 9, 4 November 11. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 నవంబర్ 20. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే RTE 2009 ప్రకారం ఉచిత నిర్బంధ విద్యకు హక్కు కల్పించే సెక్షన్ ఏమిటి అని అడగడం జరిగింది. Option 1 section 2, option 2 section 3, option 3 section 6, option 4 section 1. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 సెక్షన్ 3. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి హైపోగ్లైసీమియా ఈ వైకల్యం కిందికి దారితీస్తుంది అని అడగడం జరిగింది. 1 అభ్యసన వైకల్యం, 2 మానసిక వైకల్యం, 3 శ్రవణ వైకల్యం, 4 చలనాత్మక వైకల్యం. ఇందులో సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 అభ్యసన వైకల్యం.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, రవి శారీరక వయస్సు 10 సంవత్సరాలు, మానసిక వయస్సు 12 సంవత్సరాలు అయినా రవి యొక్క ఐక్యూ ఎంత అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే ఆప్షన్ 1 100, ఆప్షన్ 2 120, ఆప్షన్ 3 140, ఆప్షన్ 4 160. సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 120. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే MOOC ద్వారా అని అడగడం జరిగింది. ఈ ప్రశ్నకు రెండు ప్రకటనలు అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి, ఒకేసారి ఎక్కువ మంది అభ్యసించవచ్చు. రెండు, ఆన్లైన్లో ఉచితంగా కోర్సులు అందుబాటులో ఉంటాయి. ఇక ఆప్షన్స్ విషయానికి వస్తే 1, ప్రకటన 1 మాత్రమే వాస్తవం. 2, ప్రకటన 2 మాత్రమే వాస్తవం. 3, ప్రకటనలు 1 మరియు 2 అవాస్తవం. 4, ప్రకటన 1 మరియు 2 కూడా వాస్తవం. దీనికి సరి అయిన సమాధానం వచ్చేసి ఆప్షన్ 4, ప్రకటన 1 మరియు 2 కూడా వాస్తవం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే TARL తరల్ అనగా option 1 technology aided rural in languages, 2 teachers and rural people in laboratory, 3 teaching at right level, 4 teaching at rural level. దీనికి సరైన సమాధానం option 3 teaching at right level. చివరగా the process of education గ్రంథ రచయిత ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూసినట్లయితే 1 బ్రూనర్, 2 వైగాట్స్కీ, 3 థార్న్డైక్, 4 పియాజే. దీనికి సరైన సమాధానం వచ్చి 1 బ్రూనర్. దీనికి ఒక సింపుల్ ట్రిక్తో మనము గుర్తుపెట్టుకోవచ్చు. అది ఎలాగా అంటే బ్రూ కాఫీ తయారీ ప్రాసెస్ అని గుర్తుపెట్టుకున్నప్పుడు the process of education గ్రంథ రచయిత బ్రూనర్ అని వెంటనే గుర్తుకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ video. Thank you for watching my video. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.